అవి ఏంటమ్మా ఇవి? పేస్ట్ ఒకటి పెట్టుకున్నావు ఇక్కడ, మిల్క్ బాటిల్స్లో ఏం పెట్టుకున్నావు? ఏంటివి? నేను ఇన్ని ప్లేట్స్ అన్నీ వాష్ చేసేది ఎందుకు? ఇలా ఆడుకోవడానికా? ఎవరికవి? బేబీకి? ఓకే. ఎందుకు ష్? ఏమైంది? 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 ఎందుకు? Baby sleeping? Okay okay, come on అంట. ఓకే, పిచ్చి ఆటలన్నీ ఆడుతూ ఉంటావు కదా బేబీ నువ్వు. బేబీ స్లీపింగ్ అట. ఎనఫ్, చాలు ఇక. ఓకే. ఆ బేబీకా? ఆ బేబీ చూడు తిని తిని ఎంత లావుగా ఉందో. ఓ ఏమి ఎలా ఉంది బేబీ? యాంగ్రీగా ఉందా, సాడ్గా ఉందా? సాడ్ ఉందా? ఎందుకమ్మా యాంగ్రీ ఉందా? అమ్మో అట్లా చూస్తుందా? నేను నీట్గా వేడి నీళ్ళు వేసి మంచిగా దాన్ని క్లీన్ చేస్తే మళ్ళీ ఆకిలన్నీ వేసి పెట్టు. ఎవరు పెడతారమ్మా అలాగా? దార్వీకి ఎవరు పెడతారు అలాగా? ఎవరు పెడతారు దార్వీకి? ఓ దిష్టి తీసేసావా? దిష్టి తీసేసావా? ఎలా తీసావు దిష్టి? చూపించు, మళ్ళీ చూపించు. అదేంటి? ఫుడ్? ఫుడ్ కాదు, ఫుడ్. ఓకే, ఏం ఫ్రూట్ అది? ఓకే. అయ్యే అట్లా కొట్టి పెడుతున్నావు, ఏడుస్తుంది పాప. చాలా అట్లే అలా తీస్తుంది మమ్మీ దిష్టి. ఓకే, ఎవరు తెచ్చారు? ఎవరిచ్చారు? నిషు అన్న ఇచ్చాడా? ఏంటది చూపించు. హ్యాపీ బర్త్డే ఎవరికి? దార్వికి హ్యాపీ బర్త్డేనా? నీ బర్త్డే ఇప్పుడు కాదమ్మా, అక్టోబర్లో. అట్లా కాదు, ఇలా పెట్టుకోవాలి అంతే. అవును, అట్లా పెట్టుకోకూడదు, పోతుంది. అన్నో
तो जोरदार तालियां सलमान भाई के लिए और कटरीना मैम के लिए।
<laughs> నా ఏంటది పోజా? ఇక్కడ చూడు, మమ్మీకి చూడు. అయ్యో, అంత స్ప్లిట్ చేయకు లెగ్స్. ఇంకా చాలులే. ఇక్కడ నుంచి నీకే ఆ క్యాప్, గాగుల్స్. ఓకే, ఓకేనా?
చూపి.
క్యూట్. కమ్.
నాకు కనిపించలేదు అమ్మా.
నాన్న.
ఎలా చేసేది?
మిల్క్ తాగుదామా ఇంకా? ఎందుకు ఈరోజు అంత మత్తుగా పడుకున్నావు కుంభకర్ణుడు రాగా?
ఎందుకంటే దానికి నేను ఒక్క నిద్ర ఇచ్చాను.
నువ్వెక్కడికి?
డాడీ ఆఫీస్కి వెళ్తున్నాను నాన్న.
నువ్వు కూడా ఆఫీస్కి వెళ్తావా?
వస్తావా ఆఫీస్కి?
<laughs> నో.
మిల్క్ తాగు.
నాన్న, గోగుల్, నా గోగుల్స్ ఎక్కడ ఉంది? బ్యాగ్లో ఉందా?
బేబీ, టీవీ చూద్దామా మనము? మమ్మీ దార్వి ఈరోజు హ్యాపీగా ఆడుకుందాం.
దార్వి, నీకేం కావాలి నాన్న?
బబుల్స్ కావాలట.
షాప్లో ఏం కావాలి?
బబుల్స్ కావాలి.
ఎందుకు తీసేసావు?
బబుల్స్ ఏందిరా?
బబుల్స్.
ఆమె చూడు ముందర పోతుంది. దార్వి, నువ్వు ఎక్కడికి బేటా? వర్షం పడుతుంది బేటు. మమ్మీతో ఉండవా? మమ్మీతో ఉండవా?
అప్పుడు మమ్మీ నీతో.
మనం అక్కడ బాయ్ చెప్పేసి వచ్చేద్దాం, ఓకేనా? ఓకే. మన యాక్సెస్ కార్డ్ ఎక్కడ? మమ్మీ వస్తుంది. టీ షర్ట్ వెనక్కిది పాప, కిందకి. రోజంతే ఆ రస్సా వస్తుంది తెలుసా? ఆఫ్టర్నూన్ అయితే వర్షం పడుతుంది, రెయిన్ కోట్స్ వేసుకొని వెళ్ళండి, ఓకేనా? బాయ్ బేబు, బాయ్ దారు. కమ్ కమ్, నేను వచ్చేదా? ఓకే. ముందు పరిగెడుతుంది ముసలమ్మ. Going down. ఏమి స్టాచ్యూ అయిపోయావు?
స్టాచ్యూ.
మనం ఎక్కడికి వెళ్దాం? గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్దాం.
రా, అక్కడ వెళ్తారు డాడీ. కమ్, మమ్మీ ఎత్తుకుంటుందా. వర్షం పడుతుంది, వర్షం వర్షం. ఈ వర్షంలో నువ్వు కిందకి రావాలంటావమ్మా. స్పారో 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 ఫ్లై అయిందా? అక్కడ చూడు, పైన చూడు, చెట్టు ఎంత మంచిగా ఉందో. అయ్యి అక్కడ ఎదుగు స్పారోస్ ఉన్నాయి చూడు పైన. ఇదిగో ఈ చెట్టు పైన ఉన్నాయి చూడు. Daddy where are you? No juice అమ్మా, మనకి ఇంట్లో ఉన్నాయిగా జ్యూస్, మమ్మీ చేస్తుంది. ఓకే, సపోటా కావాలా? సపోటా జ్యూస్. ఓకే, ఇక్కడ నుంచి వస్తాడు చూడు డాడీ. ఎక్కడ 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 డాడీ ఎక్కడ? బాయ్ క్లోజ్ చేసేసారు. మనం అలా రౌండ్ వేసుకొని వెళ్దామా? అమ్మో వర్షం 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 పడేస్తుంది. వర్షం వర్షం వర్షం.
Mama,
అక్కడికి వెళ్ళిపోదాం. అయ్యి పెద్ద వర్షం పడుతుందిరా. అరే పెద్ద వర్షం పడుతుందిరా, పెద్ద వర్షం పడుతుందిరా. బాయ్ బాయ్. వెళ్దామా ఇంకా ఇంటికి? ఓ జ్యూస్ అవి టైం అయిపోయాయమ్మా, మంచిగా లేవట, ఎక్స్పైర్ అయిపోయాయి, ఆకి అయిపోయాయి. మనం ఇంట్లో మంచిగా బూస్ట్ తాదాము. Okay, yummy yummy juice. Okay, juice me. Okay.